హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీ స్వీట్ అనమాట. ఒక కప్పు రవ్వతోటి ఒక 1.5 స్పూను నెయ్యి వేసుకోవాలి. కడాయి పెట్టి అది బాగా వేడైన తర్వాత 1.5 స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వ పోసుకోవాలి. సుజీ రవ్వ పోసి బాగా వేయించుకోవాలన్నమాట. మంచి కమ్మని వాసన రావాలి, బాగా ఫ్రై కావాలి. చిన్న మంట మీదనే, అది కూడా హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది అనమాట. చిన్న మంట పెట్టుకొని చాలాసేపు ఒక 2-3 నిమిషాలు అట్లా వేయించుకోవాలి. కొంచెం కలర్ మనకు తెలుస్తుంది అనమాట, కమ్మటి వాసన వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది రవ్వ కొంచెం ఇట్లా గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. అప్పటి వరకు మంచిగా వేయించుకోవాలి. తీసేసుకొని ఒక మళ్ళీ వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ కడాయి అదే పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ముప్పావు గ్లాసు వరకు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది మంచిగా చక్కెర అనేది కరగాలి, బాగా మంచిగా కలుపుకోవాలి. పాకం అయితే అవసరం లేదు, బాగా చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. తర్వాత అది కరిగేలోపు ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా నేనైతే, వెనీలా ఫ్లేవర్ తీసుకున్నా నేను, ఏదైనా తీసుకోవచ్చు. ఒక స్పూన్ తీసుకొని మళ్ళీ అందులో కూడా ఒక గ్లాసు రవ్వ ఎట్లా ఎంత తీసుకున్నామో ఆ గ్లాసు సగం వాటర్ తీసుకోవాలి. తీసుకొని కస్టర్డ్ పౌడర్ ఉండలేకుండా కలుపుకొని ఆ చక్కెర వాటర్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఒక పిడికడంతా పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేసిన, మంచిగా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. పచ్చి కొబ్బరి వేసుకున్నాక ఒక చిటికెడు వేసుకోవాలి. మన ఇష్టం, ఏ కలర్ అయినా, రెడ్ అయినా ఆరెంజ్ అయినా వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, బాగుంటుంది కలర్ చూడడానికి అన్నట్టు వేసిన నేను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ కలర్ కూడా ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. చక్కెర బాగా కరగాలి. కరిగిన తర్వాత రవ్వ పోసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ పోసుకోవాలి. పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. లేకపోతే ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇది కూడా చిన్న మంట మీదనే రవ్వ వేసుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్ పెట్టినామనుకో ఉండలు కడుతుంది, గట్టిగా అయిపోతుంది. మంచిగా బాగా ఉండలు లేకుండా కలుపుకొని ఇంకా పిల్లలకైతే చాలా అంటే చక్కెర అన్నట్టే, కానీ ఎప్పుడో ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు ఎవరైనా చుట్టాలు గిట్ల వచ్చినా కానీ స్వీట్ పెట్టాలనుకుంటే ఒక 5-6 నిమిషాలల్లో మంచిగా చేసి ఇవ్వచ్చు అన్నట్టు. మంచి అది రవ్వ గట్టిగా దగ్గర పడ్డది కదా, అప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదు ఇందులో. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి ఒక 2-3 నిమిషాలు అట్లా. అది మొత్తం ఇట్లా కడాయికి అంటుకోకుండా ఇట్లా మంచిగా ఇట్లా కావాలన్నమాట. అయ్యే వరకు మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది చూసిర్రు ఎంత మంచిగా జరుగుతుంది కదా, అటు ఇటు దానికి అంటుకోకుండా అట్లా కలుపుకోవాలి బాగా.
ఇట్లనే కలుపుకుంటూ ఉండాలన్నమాట, నెయ్యి కూడా మంచిగా పట్టే వరకు. తర్వాత ఇంకా ఇట్లా ఉండాలన్నమాట. కడాయికి అంటుకుంటలేదు చూసిరా, అట్లా అయ్యే వరకు. తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ తీసుకోవాలి, స్టీల్ ప్లేట్ ఇట్లా తీసుకొని ఒక్క డ్రాప్ అంతా నెయ్యి రాసుకోవాలి ప్లేట్కి. బాగా రాయాలన్నమాట, వెడల్పుగా రాసుకోవాలి నెయ్యి. రాసుకొని ఇప్పుడు మనం రవ్వ స్వీట్ అనేది ఇంట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా గంటతోటైనా దేనితోటైనా సరే మంచిగా సమానంగా మంచిగా ఇట్లా సాఫ్ట్గా అనుకోవాలన్నమాట. ఇట్లా ఎత్తు వంపులు ఇట్లా లేకుండా సమానంగా అనుకోవాలి. చల్లగా అయ్యే వరకు కంప్లీట్గా చల్లారాలి. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా కట్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. అప్పటిదప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు, ఇంకా పిల్లలకి ఇంకా ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా మనకి, ఇప్పుడు ఎమ్మటే చేసి పెట్టచ్చు అనమాట. ఇక అది చల్లగా అయ్యేలోపు మా చిన్న తల్లి చూడుర్రి, ఋగ్వేద ఆ టెడ్డి బేర్ తోటి ఆడుకుంటుంది అనమాట. ఎంత మంచిగా ఆడుకుంటుందో, మస్తు హుషారంటే హుషారు అనమాట. చిన్నది అందరికంటే లాస్ట్ అనమాట మా బిడ్డ, మా మరిది బిడ్డ ఈమె. ఇగో ఈమెమో నడిపామె, ఇంకొక ఆమె ఇంకా హరిప్రియ ఆమె పెద్ద ఆమె. అగో ఇక అటు వాళ్ళ అక్క పట్టుకుంది కదా దాన్ని, అలిగిపోతుంది అనమాట అటు సైడు, నువ్వు ఎందుకు తీసుకున్నావు నాది అన్నట్టుగా. అగో కాళ్ళు లేపుతుంది చూసిరా వాళ్ళ అక్క మీదకి, దొంగ పిల్ల, ఏ కాళ్ళు లేపొద్దు అనగానే ఇక అలిగిందనమాట. అగో కొడుతుంది వాళ్ళ అక్కని, ఏ అక్కకి పప్పి అనగానే అగో పప్పిస్తుంది చూడండి. ఎంత హుషారో ఇప్పటి పిల్లలే అంత హుషారు పిల్లలు. అగో ఎట్టిస్తుంది చూసిరా, మస్తు హుషారు అనమాట చిన్న తల్లి అయితే. ఇగో అది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. ఇప్పుడు చాక్ తోటి కట్ చేసుకోవాలి మంచిగా, మన ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ అయినా ఎట్లయినా మన ఇష్టం ఉన్నట్టు కట్ చేసుకొని ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఇంకేమన్నా మన ఇష్టం డెకరేషన్ ఇట్లా ఏమన్నా చేసుకోవాలనుకుంటే గార్నిష్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా జీడిపప్పులతో గార్నిష్ చేసిన అనమాట. నెయ్యిలో అది ఫ్రై చేసి పెట్టిన అనమాట ఫస్టే. మా పిల్లలు అయితే ఇక మంచిగా ఉంది మంచిగా ఉందని తిన్నారు, స్వీట్ బాగుంది స్వీట్ బాగుందని. ఎంత బాగా వచ్చింది కదా డైమండ్ షేప్లో, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది అనమాట. మస్తు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అన్ని పీసులన్నీ తీసుకొని నేను కొంచెం అటు ఇటు పోయొచ్చేటప్పటికి మా పిల్లలు అన్నీ తీసేసుకొని తిన్నారనమాట. ఒక్కటి కూడా ఇగో ఇవి మాత్రమే ఉంచిర్రు, అన్నీ తినేసిర్రు. ఇక అన్ని తర్వాత ఇంకా జీడిపప్పులు నెయ్యిలో ఫ్రై చేసి పెట్టినా కదా, మొత్తం వాటికి డెకరేట్ చేసిన అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది స్వీట్ అయితే, మస్తు టేస్ట్ వచ్చింది. చూపిస్తా చూడండి ఎంత బాగా ఉందో, స్పాంజీ లాగా మంచిగా ఉందన్నమాట. కలర్ కూడా సూపర్గా ఉంది కదా చూడండి, ఇట్లా చుంచగానే చినిగిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. ఎవరైనా బర్త్డేలకు కూడా చేసి పెట్టచ్చు మన పిల్లలకి ఇట్లా అప్పటిదప్పుడు 5-6 నిమిషాలలో అయిపోతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.